ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు జనసేన పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న లేదు మొన్న ఆదోనిలో వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ వాళ్ళు చేసినటువంటి హడావుడి గురించి ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియచేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలి, ఆలోచన చేయాలి. ఈరోజు నిన్న లేదు మొన్నటి రోజున వైసీపీ అవిశ్వాస తీర్మానంపై వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు చేసినటువంటి తీరు, దానికి జిల్లా అధ్యక్షులు, వైసీపీ జిల్లా అధ్యక్షులు మరి రావడం ఆదోనికి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినటువంటి తీరు మనం అందరం కూడా చూసాం. ఈరోజు అంటే ఆదోని నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి నెలకొంది. అంటే ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా వైసీపీ వారు వెరైటీగా ఉంటారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అవిశ్వాస తీర్మానం వైసీపీ వాళ్ళు చేసినప్పుడు ఎవరిపైన అవిశ్వాస తీర్మానం పెట్టారు అంటే వాళ్ళ కమిషనర్, వాళ్ళ చైర్పర్సన్ పైనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ చైర్పర్సన్ పైనే వారే అవిశ్వాస తీర్మానం పెట్టి మేము నెగ్గాం, మేము గెలిచాం, మేము సాధించామని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి ఆదోని నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయాలి. అంటే వారే అవిశ్వాస తీర్మానం పెట్టి వాళ్ళకున్నటువంటి చైర్పర్సన్ పైనే గెలిచి ఏదో కూటమి పని అయిపోయింది, కూటమిని ఓడగొట్టేశాం, మేము గెలిచేసామని చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఆదోని నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటున్నారు. ఈరోజు జిల్లా అధ్యక్షులు, వైసీపీ జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి అన్న గారు ఆదోనికి వచ్చి కూటమి పని అయిపోయింది, ఆదోని నుండే కూటమి పతనం స్టార్ట్ అయిందని చెప్పి మాట్లాడడం జరిగింది. ఈరోజు ఒక్కటే తెలియజేస్తున్నా అన్న, కూటమి ప్రభుత్వం పతనం స్టార్ట్ కాలేదన్నా, ఆ కర్నూలు జిల్లాలో, ఉమ్మడి కర్నూలు జిల్లాలో బీజేపీకి ఇక్కడ ఎన్డీఏ టికెట్ ఇస్తే ఆదోనిలో 3000 ఓట్లు ఉన్నటువంటి బీజేపీకి ఎన్డీఏ తరఫున టికెట్ కేటాయిస్తే, మరి బీజేపీకి టికెట్ కేటాయించిన తర్వాత మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు 1,00,000 మెజారిటీతో గెలుస్తామని చెప్పి, వాళ్ళు 1,00,000 మెజారిటీతో గెలుస్తామని చెప్పి రంకెలేసినటువంటి వారు ఎన్డీఏ కూటమి దెబ్బకు 18,000 ఓట్లతో ఎన్డీఏ కూటమి అభ్యర్థిని ఇక్కడ గెలిపించుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఆదోని నియోజకవర్గంలో మరి కూటమి నాయకులంతా కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 18,000 ఓట్లు పైచిలుకుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించారో ఆ రోజే ఆదోని నియోజకవర్గం నుండి వైసీపీ పతనం స్టార్ట్ అయిందని చెప్పి నేను ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలా. ఈరోజు మీ వాళ్ళ అవిశ్వాసం, మీ వాళ్ళపైన అవిశ్వాసం తీర్మానం పెట్టుకొని మీరే నెగ్గి మేము నెగ్గామని చెప్పి రంకెలేస్తా ఉంటే ఆదోని ప్రజలు నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి. నేను ఈరోజు ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, ఇప్పుడు రానున్నటువంటి కౌన్సిలర్ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో గెలవండి, అప్పుడు మీరు నెగ్గామని చెప్పి సంబరాలు చేసుకోండి, బాణసంచ కాల్చండి. నేను ఈరోజు వైసీపీ నాయకులకి ఒక్కటే తెలియజేస్తున్నా, మొన్న వారు చేసినటువంటి అడవిడి కేవలం ప్రజల్ని మభ్యపెట్టడానికి మాత్రమే, కేవలం ప్రజల్ని నమ్మించడానికి మాత్రమే వారు ఆ రకంగా చేశారనడానికి నిదర్శనంగా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఆదోని వైసీపీ నాయకులకు ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, ఇప్పుడు రానున్నటువంటి కౌన్సిలర్ల ఎన్నికల్లో గెలవండి. ఈరోజు కూటమి ప్రభుత్వం పైన ప్రజలు ఎంతో అద్భుతంగా స్పందన ఉంది, కూటమి ప్రభుత్వం పైన ప్రజలకి విశ్వాసం ఉంది. రానున్నటువంటి కౌన్సిలర్ల ఎన్నికల్లో 42 వార్డులకు 42 కౌన్సిలర్లు కూటమి కైవసం చేసుకోబోతుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, కూటమి ప్రభుత్వం పథకాలు ఇవ్వట్లేదు, కూటమి ప్రభుత్వం అది చేయట్లేదు, అభివృద్ధి చేయట్లేదు అని చెప్పి. వెళ్ళండి గ్రామ స్థాయిలోకి, నియోజకవర్గంలోకి వెళ్ళండి, ఏ గడపకైనా వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా మీకు ఒకటే సమాధానం చెప్తారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఒక్క సిలిండర్ కొనాలంటే 1200 రూపాయలు పెట్టి సిలిండర్ కొనాలయ్యా.
ఆ 1200 రూపాయలు పెట్టి సిలిండర్ కొనలేక కట్టెల పొయ్యి మీద వంట చేసుకొని ఆ పొగ మా శరీరంలోకి వెళ్ళి మా ఆరోగ్యాలు చెడిపోయినటువంటి పరిస్థితి. 1200 రూపాయలు పెట్టి సిలిండర్ కొన్నప్పటికీ కూడా సబ్సిడీ కూడా మా అకౌంట్లోకి డబ్బులు జమ అయినటువంటి పరిస్థితి లేదయా అని చెప్పి బాధపడుతున్నటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ సర్కార్ వచ్చిన తర్వాత సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తామని ఎన్నికల్లో వచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ ఈరోజు ప్రతి గడపకు ఉచితంగా సిలిండర్లు అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ ఎన్డీఏ సర్కార్ అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఒక్కసారి ఆదోని నియోజకవర్గ ప్రజలు ఆలోచించండి. వైసీపీ నాయకులు చేసేటువంటి జిమ్మక్కుల గురించి ఒకసారి మీరు ఆలోచన చేయండి. వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి కుట్రల గురించి ఒకసారి మీరు ఆలోచన చేయండి. గతంలో ఈరోజు అన్నా క్యాంటీన్ గతంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్క గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అన్నా క్యాంటీన్లు తీసివేసి పేద ప్రజల కడుపును కొట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంత మోసం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్ళా ప్రజలు నమ్ముతారని మీరు ఏ రకంగా అనుకుంటున్నారో అర్థం కాలేనటువంటి పరిస్థితి. ప్రజల ఆకలి తీర్చాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఆదోని నియోజకవర్గంలో 3 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి 3 పూటల పేదవారికి కడుపు నిండా అన్నము కడుపు నిండా నింపేటువంటి ఎన్డీఏ సర్కార్ ఈరోజు ఇక్కడ ఉంది. ఈరోజు ప్రజలకి అంత మంచి చేసేటువంటి ఎన్డీఏ సర్కార్, ప్రజలకు అంత మంచి చేసేటువంటి కూటమి ప్రభుత్వం మరి రానున్నటువంటి ఏ ఎన్నికల్లోనైనా సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, కౌన్సిలర్ల ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నిక వచ్చినా ఆదోనిలో ఉన్నటువంటి వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి కూటమికే కట్టబెడతారనేటువంటి విషయాన్ని కూడా నేను మీడియా ముఖంగా వైసీపీ నాయకులకు తెలియజేస్తున్నాను. ఒక్కసారి ప్రజలు మరొక్కసారి తెలియజేస్తున్నా, ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. అవిశ్వాస తీర్మానం వాళ్ళ కమిషనర్, వాళ్ళ చైర్పర్సన్ గారిపైనే అవిశ్వాస తీర్మానం పెట్టారు. వాళ్ళే మళ్ళా వాళ్ళ కౌన్సిలర్లను వాళ్ళ కౌన్సిలర్ను దింపుకొని వాళ్ళ చైర్పర్సన్ను దింపుకొని వాళ్ళే చైర్మన్ ఇంకొకరిని చేసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు ఇది కూటమికి ఎలా సంబంధం అవుతుంది?
ఇప్పుడు రానున్నటువంటి ఎన్నికల్లో కదా గెలవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఇది కేవలం ప్రజల్ని మభ్యపెట్టాలనేటువంటి ఒక ధోరణిలో ప్రజలను నమ్మించాలనేటువంటి ఒక ప్రయత్నంలో ఇది ఒక భాగమైనటువంటి విషయాన్ని నేను ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ మండల నాయకుడు.